పులిహోర తినాలనిపించిన ప్రతిసారి పులిహోర చేయడం అంటే చాలా చాలా కష్టమే మరి. అందుకని ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఇంకా మనకి ఎప్పుడు తినాలనిపించినా పులిహోర తినచ్చు. అందుకని ఈ గోంగూరతోని మనము పులిహోర పేస్టుని తయారు చేసుకుందాము. గోంగూర మంచి ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకుని కడిగి కొంచెం సేపు ఆరబెట్టుకొని ఆకులకు పదనేమి లేకుండా అయిన తర్వాత కొంచెం నూనె వేసుకొని నూనెలో వేసి ఇంకా గోంగూరని చక్కగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు, దగ్గరికి వచ్చేంత వరకు, నీళ్ళు ఏమి లేకుండా అయ్యే వరకు వేయించుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనము కొన్ని మెంతులని, ఆవాలని, జీలకర్ర, ధనియాలు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఇలాచి తీసుకొని కొన్ని మిరియాలను తీసుకొని చక్కగా దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ అనేది మనకు ఈ మసాలాలు వేయించే దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఈ మసాలా దినుసులని మనము లో ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ మసాలా అంతా పొడి చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరని ఇంకా వేసుకొని తగినంత ఉప్పు ఇంకా వేసుకొని ఇంకా దీన్ని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీకి పట్టుకున్న తర్వాత మనం దీన్ని పక్కన ఉంచుకొని ఒక రెండు చెంచాల నూనెని వేసుకోవాలి. నూనెని వేసుకున్న తర్వాత ఇంకా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా పోపు గింజలు ఏవి ఉంటే అవి వేసుకొని ఈ పోపుని చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇంకా పోపు ఎర్రగైన తర్వాత కొన్ని ఎల్లిపాయలను ఇంకా అక్క ముక్క దంచి వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని ఒక రెండు మూడు చెంచాలు వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకోవాలి. గిన్నెనైతే అట్లా వేసుకోకండి, గిన్నె జారిపోయి దాంట్లో పడ్డది. కొంచెం పసుపు వేసుకొని ఇంకా చక్కగా మసాలా మొత్తం అంతా పొంగ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా పొంగుతుంది కదా మనకు కారము మసాలా చక్కగా వేగినట్టు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పేస్టుని ఇంకా వేసుకొని ఇప్పుడు చక్కగా ఈ పేస్టుకు మనము ఆ మసాలా మొత్తం అంతా పట్టేంత వరకు చక్కగా కలుపుతూ వేయించుకున్నామంటే ఇంకా ఆ పేస్ట్ చక్కగా మసాలాని పీల్చుకొని ఇంకా దీంట్లో ఎక్స్ట్రాగా ఏమన్నా నీరు ఉన్నా కానీ ఎగిరిపోతుంది. ఇలా చక్కగా కలుపుతూ వేయించుకున్నామంటే ఇప్పుడు గోంగూరతో పులిహోర పేస్ట్ తయారైపోయింది. దీన్ని ఒక డబ్బాలో తీసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా చాలా రోజులు నిల్వగా ఉంటుంది. లేదంటే దీన్ని బయట ఇంకా పెట్టుకోవచ్చు, కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉంటుంది బయట పెట్టుకుంటే. ఎప్పుడైనా మనకు పులిహోర తినాలనిపించినప్పుడు దీన్ని కొంచెం వేసుకొని తింటే సరిపోతుంది. లేదంటే మనకు టైం మీద ఇంట్లో ఎప్పుడైనా కూర లేనప్పుడు ఇంకా ఈ పేస్ట్ మనకు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.